Hello friends, welcome to our channel Bhoomi Sparkles. ఈ వీడియోలో మనం పతంజలి అష్టాంగ యోగా గురించి తెలుసుకుందాం. ఈ classes BEd first semester new సిలబస్కి సంబంధించి యూస్ఫుల్ ఉంటాయి. ఇది yoga class number three. So ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, సో పతంజలి అష్టాంగ యోగా. సో దాని పక్కన ఉన్న టాపిక్స్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం, మళ్ళీ వీడియో లాంగ్ అవుతుంది. సో మీకు యోగా గురించిన నోట్స్ కూడా డిస్క్రిప్షన్లో ఆర్ టెలిగ్రామ్లో ఆర్ ఇట్లా చూపిస్తున్నా కదా, సో మీరు రాసుకోండి. యోగా తెలుగు జయం సిరీస్ బుక్ వచ్చింది అని అన్నారు, మేబీ నాకు కరెక్ట్గా తెలియదు, సో నేను డైరెక్ట్గా అడగలేదు, ఎవరో కామెంట్ చేశారు. సో నేను యోగా బుక్ తీసుకున్నాను అక్క ఇట్లా అని. సో మీరు అడిగి చూడండి, తీసుకుంటే తీసుకోండి, లేదంటే ఇక్కడ నోట్స్ ఇస్తున్నాను కదా రాసుకోండి, సరిపోతుంది. సో ఫిఫ్టీ మార్క్స్ పేపరే అని లైట్ తీసుకోకండి. ఈ పేపర్లో ఫెయిల్ అయినా BEd ఫస్ట్ ఇయర్లో ఫెయిల్ అయినట్టే, ఫస్ట్ సెమ్లో ఫెయిల్ అయినట్టే. సో ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది కదా, మన స్కూల్లో తెలుగు టీచర్ చెప్తారు కదా, మ్యాథ్స్ ఇంగ్లీష్ అని వాటిపైన కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, తెలుగు లైట్ తీసుకుంటే తెలుగులో ఫెయిల్ అయినా టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినట్టే అని చెప్తారు కదా. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ పతంజలి అష్టాంగ యోగా. అష్ట అంటే ఏంటి? ఎయిట్. సో BEd ఫస్ట్ సెమిస్టర్కి ఎంత యూస్ఫుల్ ఉంటుందో అంతే ఇస్తున్నా. సో ఇంకెక్కువ ఇస్తలే, మరీ తక్కువ ఇస్తలే. సో ఎంత యూస్ఫుల్ ఉంటే అంతే ఇస్తున్నా, సోది సొరకాయ ఏవి ఇస్తలే. సో పతంజలి అష్టాంగ యోగా, అష్ట అంటే ఎయిట్ కదా, సో ఎనిమిది, ఎనిమిది అవయవాలు. సో ఎనిమిది అవయవాలు ఏంటి? యమాలు, నియమం, ఆసనం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ, ధ్యానం మరియు సమాధి. సో యమాలు అంటే ఏంటి? నిగ్రహించడం. సో నిగ్రహంగా ఉండడం, కంట్రోల్డ్గా. సో దేనికైనా కానీ కంట్రోల్డ్గా ఉండడం. సో నియమం అంటే ఆచారాలు, ఆసనం అంటే భంగిమ. సో ఆసనాలు వేస్తారు కదా, పద్మాసనం, ఇంకేదో ఆసనాలు ఉంటాయి కదా అవన్నీ. సో నెక్స్ట్ ప్రాణాయామం. సో ప్రాణాయామం అంటే ఇట్లా శ్వాసని ఆపడం, ఉచ్ఛ్వాస నిశ్వాసలను ఆపడం. సో ఇలా ఒక ముక్కు రంధ్రాన్ని ఇలా మూసుకొని ఒక దాంట్లో ఆపడం, ఒక దాంట్లో వదలడం, అట్లా చేస్తుంటారు కదా అది. సో నెక్స్ట్ ప్రత్యాహార ఉపసంహరణం అంటే సో దేని ఇంకా ఏదైనా ఉంటే దాన్ని ఉపసంహరించుకోవడం అంటే సో దాన్ని వదిలేయడం. ధారణ ఏకాగ్రత అంటే ఏకాగ్రతగా ఉండడం, ఏకాగ్రత. సో ఏకాగ్రతగానే ఉంటేనే ధ్యానం. సో నెక్స్ట్ స్టెప్ ధ్యానం కదా. సో ఏకాగ్రత లోపిస్తే ధ్యానం చేయగలుగుతామా? చేయం కదా. సో ఫస్ట్ ఏకాగ్రత ఉంటేనే ధ్యానం చేస్తాం. సో నెక్స్ట్ సమాధి, శోషణ. సో వీటి ఇన్ఫర్మేషన్ కూడా నేను చెప్తున్నాను, అంటే ఈచ్ స్టెప్లో ఏముంటుంది అని. సో ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్, పతంజలి అష్టాంగ యోగా అనేది లాంగ్ క్వశ్చన్ ఇవ్వబడుతుంది. సో నేను లాస్ట్కి ఎగ్జామ్స్ అప్పుడు అది కూడా చేస్తాను, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వీడియో. మీరు వెయిట్ చేయండి. సో నెక్స్ట్ యోగా యొక్క ఎనిమిది అవయవాలు ఏంటి అంటే యమ, నియమం, ఆసనం, ప్రాణాయామం సంథింగ్ చెప్పిన కదా, ఇవన్నీ ఇక్కడ ఇచ్చారు. సో నెక్స్ట్ యమాలు. యమాలు అంటే ఏంటి? యమాలు అంటే ఇందులో ఐదు ఉన్నాయి. అందులో ఏంటి? అహింస. అహింస అంటే ఏంటి? ఇతర జీవులకు హాని కలిగించకూడదు. అంటే ఒక చెంప చూపిస్తే ఇంకో చెంప చూపించాలని చెప్తారు చూడు గాంధీజీ అలా. సో నెక్స్ట్ సత్యం అంటే అబద్ధం చెప్పకపోవడం. ఆస్తేయ అంటే దొంగతనం చేయ చేయనివ్వకపోవడం. బ్రహ్మచర్యం అంటే పెళ్లి చేసుకోకుండా ఉండడం, పవిత్రంగా ఉండడం. సో లైంగిక అంటే అట్లా అట్రాక్ట్ కాకపోవడం, స్ట్రాంగ్గా ఉండడం. సో నెక్స్ట్ అపరిగ్రహ, దురభిమానం లేని. సో వేరే వాళ్ళపైన దురభిమానం అంటే వాళ్ళు చెడిపోవాలి, ఇట్లా చూస్తాం కదా, ఒకడు పైనకి ఎదుగుతుందంటే ఇలా గుంజేస్తాం కదా కిందికి. సో అలా అన్నట్టు అలా లేని వాళ్ళు. సో నెక్స్ట్ నియమాలు. నియమాలు ఏంటి? సో నియమాలలో హెడ్డింగ్స్ ఉన్నాయి. మీరు ఈ హెడ్డింగ్స్ మో ఓన్లీ గుర్తుంచుకోండి, మ్యాటర్ మీరు కామన్గా రాసేయగలుగుతారు. సో శౌచ. శౌచ అంటే ఏంటి? స్వచ్ఛత. సో మనసులో ఒక స్వచ్ఛత ఉండడం. సో వేరే వాళ్ళను చెడిపోవాలని కోరుకోకుండా స్వచ్ఛంగా ఉండడం. సో నెక్స్ట్ సంతోష అంటే సంతోషంగా ఉండడం. సో ఇతరుల ఇతరులు మన మిస్టేక్స్ని చెప్పినా కానీ అంగీకరించడం, అట్లా గతాన్ని తెలుసుకొని సో ప్రజెంట్లో దాన్ని కరెక్ట్ చేయడానికి ఆలోచించడం. సో తపస్. సో లాస్ట్ క్లాస్లో కూడా తపస్ అనే వర్డ్ వచ్చింది. సో ఇది మీరు గుర్తుంచుకోవాలి. తపస్ అంటే పట్టుదల, స్వీయ క్రమశిక్షణ. సో స్వీయ క్రమశిక్షణ గుర్తుంచుకోండి తపస్ అంటే. సో స్వాధ్యాయ అంటే వేదాల అధ్యయనం, వేదాలు చదవడం. స్వీయ అంటే మనది మనల్ని చదువుకోవడం. సో మన ఆలోచనలు మన గురించి మనల్ని మనమే అధ్యయనం చేయడం అన్నట్టు. సో నెక్స్ట్ ఈశ్వర ప్రణిధాన అంటే ఈశ్వరుని గురించి, శివుని గురించి ఆలోచించడం. సో థర్డ్ది ఆసన. ఆసన అంటే కొంతకాలం పాటు విశ్రా విశ్రాంతిగా ఉండడం, అంటే ఆసనాలు. సో ఇప్పుడు ఏదైనా ఆసనం వేసినప్పుడు వాటి వాటిలో ఉంటాం కదా, సో కొద్దిసేపు అలా ఉంటాం. సో సిద్ధాసనం కానీ పద్మాసనం కానీ, సో వాటిని వేసిన తర్వాత ప్రశాంతంగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా ఆసనం వేసి ఉంటాం కదా అది. సో నెక్స్ట్ ప్రాణాయామం. ప్రాణాయామం అంటే శ్వాస నియంత్రణ. సో శ్వాసను నేను చెప్పిన కదా, ఇలా ఒక పీల్చుకున్న తర్వాత ఒక్కోసేపు ఉంచి మళ్ళీ వదలడం, అంటే శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసలను కంట్రోల్ చేయడం అన్నట్టు. ఉచ్ఛ్వాస అంటే తీసుకునేది, నిశ్వాస అంటే మనం వదిలేసేది. సో ఇక్కడ నెక్స్ట్ ప్రత్యాహార. సో ప్రత్యాహార అంటే దూరంగా లాగడం. సో ఇంద్రియాలను వారి కోరికల నుండి దూరంగా లాగడం. సో మన చేతులు కానీ, ఇప్పుడు మన ముక్కు ఉంది, చికెన్ స్మెల్ చూసి చికెన్ కావాలి చికెన్ కావాలి అంటుంది కదా, సో అలాంటి కోరికలను కంట్రోల్ చేసుకోవడానికి. సో నేను ఎగ్జాంపుల్ పర్పస్ చెప్తున్నా, మంచిగా అంటే ఈజీగా క్యాచప్ అవడానికి.
సో ఇది మన స్వంత కోరికలు, భయాలు, ఆలోచనలు గురించి తెలుసుకొని, సో మన ఆలోచనలు ఏవైనా ఉంటే సో ఆ కోరికలు, సో కోరికలు లేకుండా ఉంటారు కదా ఇట్లా సన్యాసులు వాళ్ళు వీళ్ళు. సో అలా యోగాతో మనం కూడా ఏ కోరికలు అంటే ఆ కోరికలకు లోనవ్వకుండా నిగ్రహంగా కంట్రోల్డ్గా ఉండడానికి మనము యోగాతో ఉండగలుగుతాం. అంటే ఏకాగ్రత. సో ఏదైనా ఒక విషయం పైన సో మనస్సును కేంద్రీకరించడం అంటే దానిపైన కాన్సన్ట్రేట్ చేయడం. ఇప్పుడు ఏదైనా మనం ఏదైనా ఒక క్వశ్చన్ చదివినప్పుడు ఏకాగ్రతతో కాన్సన్ట్రేషన్తో అవుతుంది అండ్ జల్దీ బై హార్డ్ అవుతుంది అంటారు కదా. సో ధారణ అంటే ఏకాగ్రత. సో నెక్స్ట్ ధ్యానం. సో మనస్సును ప్రశాంతంగా ఉంచిన తర్వాత ఒక వ్యక్తి దాని గురించి నిజమైన జ్ఞానాన్ని సాధించడానికి ద్వారా ఒక నిర్దిష్ట ఆలోచన లేదా వస్తువుపై దృష్టి పెట్టవచ్చు. సో ధ్యానం చేసిన తర్వాత మనం ఏదైనా ఆలోచించినా కూడా దాని గురించి మంచి థాట్స్ వస్తాయి, దానిపైన థింకింగ్ మంచిగా ఉంటుంది అంటారు కదా. సో అది ధ్యానం. సో మీరు సొంతంగా ఏది రాసినా ఏం కాదు, జస్ట్ హెడ్డింగ్స్ గుర్తుంచుకోండి అంతే. సో నెక్స్ట్ సమాధి. సమాధి అంటే మోక్షం. సో సమాధి అంటే చనిపోయిన సమాధి కాదు, ఇక్కడ యోగాలో ఉండే సమాధి. సో సమాధి అనేది ఒక వ్యక్తి తాను ధ్యానం చేస్తున్న ఆలోచన లేదా వస్తువు యొక్క అవగాహన నుండి తనకు తాను విముక్తి చేసుకునే దశ. అతను లేదా ఆమె ఆలోచనల నుండి మరియు వస్తువులకు సంబంధించిన కోరికల నుండి అన్ని రకాల బాధల నుండి తాను ఇష్టపూర్వకంగా విముక్తి చేయవచ్చు. సో విముక్తి అంటే సో దాని గురించి ఆలోచించకపోవడం, సో అది వద్దు అని అతనికి అతనే అనిపించడం, సో సమాధి అట్లా. సో నెక్స్ట్ ముఖ్య ప్రయోజనాలు, అష్టాంగ యోగా, పతంజలి అష్టాంగ యోగా గురించి ప్రయోజనాలు ఏంటి అని. నెక్స్ట్ ఫస్ట్ భౌతిక ప్రయోజనాలు. సో పెరిగిన కండరాల బలం, సో కండరాలు బలంగా ఉంటాయి, సో మంచి భంగిమలో ఉంటారు, ఫిట్గా ఉంటారు, శ్వాస అయినా సో బరువు నియంత్రణలో ఉంటారు. సో నెక్స్ట్ మానసిక అంటే సో లోపల సో కనిపించని ప్రయోజనాలు, తగ్ ఒత్తిడి తగ్గుతుంది, ఆందోళన తగ్గుతుంది, ఏకాగ్రత మరియు ఏకాగ్రత ఏకాగ్రత ఉంటే సో మనం ఏదైనా సాధించగలుగుతాం, ఒక విషయం గురించి మంచిగా ఆలోచించగలుగుతాం, చదివింది గుర్తుంటుంది, గుర్తున్నది రాయగలుగుతాం. సో అట్లా అన్నట్టు. So thank you for watching. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.